ఈరోజు ప్రతి గ్రామంలో ఒక సచివాలయం, ఒక రైతు భరోసా, ఒక హెల్త్ సెంటర్ కట్టి.
ఆ రోజు పాదయాత్రలో ఇచ్చిన మాట ప్రకారం తను నవరత్నాలు ప్రకటించడం జరిగింది. ఆ పథకాలను చాలా పకడ్బందీగా కరోనా టైం అంత క్లిష్ట సమయంలో కూడా ఎక్కడ ఒక రూపాయి ఆగకుండా వేయటం జరిగింది. పథకాల వల్ల చాలామంది చాలా రకాలుగా లబ్ధి పొంది ఉన్నారు. నవరత్నాల పథకాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. నవరత్నాల్లో మెయిన్ రైతు భరోసా కానీ, రైతు భరోసా మెయిన్ రైతులకి, అదే ఆర్బీకేలు వల్ల కానీ, సచివాలయాల వల్ల కానీ, వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్లు ఇవన్నీ. మా మాది చిన్న గ్రామ పంచాయతీ, ఇరవై ఐదు వందలు మూడు వేలు జనాభా ఉంటుంది. ప పదిహేను వందలు ఓటింగ్ ఉన్న ఈ చిన్న విలేజ్లో కూడా ఒక కోటి రూపాయలు విలువైన బిల్డింగ్లని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ గౌరవ శాసనసభ్యులు Pinnelli Ramakrishna Reddy గారి సహకారంతో మేము మా విలేజ్లో నిర్మించుకోవడం జరిగింది ప్రభుత్వ సహకారంతో. దానివల్ల ఒకప్పుడు ప్రజలు తమ సమస్యలు కావాలి, ఏదైనా కుల ధృవీకరణ పత్రం కానీ, ప్రతిదీ ఏదైనా ఏది కావాలన్నా ఎండిఓ ఎంఆర్ ఆఫీస్ చుట్టూ తిరుగుతూ ఉండేవాళ్ళు. ప్రజెంట్ ఇప్పుడు గ్రామ సచివాలయ వ్యవస్థ వచ్చిన తర్వాత మన గ్రామంలోనే వారి యొక్క వాలంటీర్ ద్వారా వాళ్ళ పనులు వాళ్ళు సులభంగా చేసుకోగలుగుతున్నారు.
మా పాలవాయి గేట్కి వచ్చేసి మాకు సచివాలయం, ఆర్బీకే క్లినిక్కు మొత్తం మన జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఇచ్చేశారు. మేము ఒక కోటి పదిహేను లక్షలకి రోడ్లు వేయించాము, సిమెంట్ రోడ్లు. మా ఊరికి అభివృద్ధి బాగా జరిగింది. మా ఊళ్ళో ప్రజలు కూడా మమ్మల్ని బాగా సహకరించారు. అందువల్ల మాకు మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారే వస్తే బాగుంటుందని మేము బీసీ తరఫున మేము మాట్లాడుతున్నాము. అదేగాక మరి పోతే హెల్త్ క్లినిక్ కానీ బాగా మన ఆశా వర్కర్ల ద్వారా కానీ కరోనా టైంలో కూడా మహామహా మేధావులే సైలెంట్గా పక్కకి వెళ్ళిపోయారు. మనకెందుకు ఇవన్నీ, మనం మనకేదో అంటుకుంటుంది, మనం ఏదో చచ్చిపోతాము, పోతే ప్రజలే కదా పోయేది కదా అన్నట్టుగా వాళ్ళు వదిలేశారు. కానీ అలా కాదు, మన జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు, వాలంటీర్లు పెట్టేసి ఆశా వర్కర్ల ద్వారా, ఊళ్ళో నాయకుల ద్వారా ప్రతి ఓడు, ప్రతి పేదవాడు బయటికి రాకపోయినా సరే మన వాళ్ళ లబ్ధి పొందాలి. లబ్ధి పొంది మనం అంతా ఒకటే, సమాజంలో మానవులందరూ ఒకటే అనే గుర్తింపు రావాలని ఖచ్చితంగా ఆయన పట్టుదలగా మన గ్రామ ప్రతి గ్రామంలో, పల్లెటూర్లు కానీ పట్టణాలు కానీ ప్రతి గ్రామంలో కూడా బాగా ఆయన చేసి అభివృద్ధి చేసి మంచి పనులు చేశాడు. అలాంటి సీఎంను నేను సాధారణంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి నుంచి కార్యకర్తలు, మా Pinnelli Ramakrishna Reddy గారు బాబాయ్ గారు ఉన్నారు, ఈయన సుందరారెడ్డి గారు. నేను అప్పుడు నాకు పద్దెనిమిది సంవత్సరాలు అప్పుడే నాకు ఓటు వచ్చింది మొట్టమొదట. అప్పటి నుంచి కూడా మా నియోజకవర్గంలో పిన్నెల్లి వారంటే ఒక బ్రాండు. ఏదైనా చిన్న మధ్య తరగతి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఇలాంటి కులాలు ఏ కులమైనా సరే అన్న మా ఇంటి ఫంక్షన్ ఉంది రా అంటే వచ్చేస్తారు అంతేగా.
వచ్చేసి సరే మనం మనం ఏదో మనకు తోచింది మనం ఇస్తాం, తీసుకుంటాడు, ఆహారం వెళ్ళిపోతాడు. మాకు ఏదైనా కావాలి సాయం అన్నా, ఇది మాకు బోర్డు వాటర్ లేవు, వాటర్కి ఇబ్బంది అయింది అన్నా కానీ ఎమ్మటే స్పందిస్తాడు ఆయన. దాంట్లో ఎలాంటి రిమార్క్ లేదు. ఇప్పుడు అలా చేయబట్టి నాలుగు సార్లు ఆయన ఎమ్మెల్యే కాగలిగాడు. మాకు సంతోషం. మేము ఇలా కాళ్ళు ఎగరేసుకొని చెప్పగలుగుతాం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మాకు, జగన్ అన్న మాకు సీఎం అని మేము కాళ్ళు ఎగరేసుకొని చెప్పగలుగుతాం. ఎందుకంటే మేము చేసే అభివృద్ధి పనులు ఉన్నాయి. ప్రతి ఒక్క కుటుంబానికి అభివృద్ధి సంక్షేమాలు అందించాం. వాలంటీర్ ద్వారా కానీ, ఇంకొక ద్వారా కానీ, ఇంకో ద్వారా కానీ ఏదైనా సరే గవర్నమెంట్ గత ప్రభుత్వంలో ఉన్నాయి ఇదే డబ్బు, ఇదే బడ్జెట్ ఉంది. కానీ వాళ్ళు ఎందుకు చేయలేకపోయారు? వాళ్ళు వాళ్ళు బినామీలు పెట్టుకొని వాళ్ళు వాళ్ళు దోసుకొని ఏంది ప్రజలకు అందకుండా చేశారు. ఇలా అలా కాదు, జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ప్రజలకి నా నా ప్రజలు, నా మనుషులు, నా బీసీ, నా మైనార్టీ, నా ఎస్సీ అని ఆయన మనసులో సంకల్పం పెట్టుకొని చేస్తాం. అందు కాబట్టి మనం ఎవరమైనా సరే ప్రతి మనిషి మన మనస్సాక్షిగా ఆయన్ని మంచి పనులు చేసింది కాబట్టి అందరం ఆయన మెచ్చుకోవాలా, మళ్ళీ ఆయనే సీఎం చేసుకోవాలి. ఇప్పుడు బ్రహ్మారెడ్డి గారు నేను వస్తా, నేను మారుస్తా, ఈయన కొత్త మార్చేది ఏముంది ఇక్కడ? బ్రహ్మారెడ్డి గారు కొత్త మార్చేది ఏం లేదండి. గతంలో వాళ్ళు పద్నాలుగులో వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మగారు చేశారు, ఏం మార్చారా? ఏడుగురు చంపించాడు ఆయన. ఏడుగురిని లారీ అడ్డం పెట్టి దుర్గి దగ్గర ఏడుగురిని మటర్ నరికిచ్చాడండి, కిరాయి రైలు తీసుకొచ్చి. ఏం చేపిస్తాడు బ్రహ్మారెడ్డి? నరికేయడం మనం మొదలు పెడతాడు. ఏదో ఆ రోజు నాలుగు నాలుగు మాటలు చెబుతాడు, ఒక వాళ్ళు ఇచ్చిన కమిషన్ తీసుకొని వెళ్ళిపోతాడు. ఆయన అభివృద్ధి ఆయన వల్ల ఏం ఉండదు ఇక్కడ. ఆల్రెడీ అభివృద్ధి జరిగే ఉంది ఇక్కడ. ఇంకా ఆయన మనం కొత్త జరపాల్సింది ఏముందాడా? ఏం జరుపుతాడు ఆయన? ఇప్పుడు అభివృద్ధి జరగకపోతే నేను వచ్చి జరుపుతా అంటే నమ్ముతాడు. నువ్వు చేసిన పని చెప్పి, ఇంతకుముందు మీ అమ్మగారు చేశారు కదా, చంద్రబాబు గారు చేశారు కదా, మరి చూపి అభివృద్ధి చూపిండి మీరు. పద్నాలుగు వేలు నేను ముఖ్యమంత్రి అన్న చంద్రబాబు గారు అన్నారు కదా, మరి పద్నాలుగు వేలు చేసిన అభివృద్ధి ఏది?
గత ప్రభుత్వంలో బీసీలకి అంటే మా బీసీలలో ఉన్న మా వడ్డెర వాళ్ళకి కనీసం ఎప్పుడు కూడా ఎటువంటి పదవి కూడా ఇవ్వలే. మన జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత మన Pinnelli Ramakrishna Reddy గారు బీసీలకు ఇచ్చినంత అవకాశాలు ఏ ఎవరు కూడా ఇవ్వలే ఇంతవరకు వాస్తవానికి. ఎందుకంటే మన జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తున్నారు, బీసీలు బ్యాక్ బోన్స్ పార్టీకి, సమాజానికి అని ఖచ్చితంగా చెప్పగలిగే దమ్మున్న మగవాడు జగన్. మా యేసురత్నం గారు గుంటూరులో ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోతే మళ్ళీ యార్డు చైర్మన్గా ఇచ్చి ఆయనకి అవకాశం ఇచ్చి ప్రోత్సహించారు. దేవళ రేవతమ్మ దాచిపల్లి ఆమెది, ఆమెకి వడ్డెర కార్పొరేషన్ చైర్మన్గా కూడా అవకాశం ఇచ్చారు. ఇక్కడే కాదు, చాలా చోట్ల మాకంటూ విలువ పెంచిన ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మాచర్లో కూడా తురకా కిషోర్ గారికి చైర్మన్ పదవి ఇచ్చి ప్రోత్సహించారు.
తుర్కా కిషోర్.
ఇలాంటి అవకాశాలు అంతకుముందు గవర్నమెంట్ ఉండగా ఉన్నప్పుడు ఎవరికి కూడా ఇవ్వాల, వాడుకొని వదిలేశారు ఓ ఓ ఇది ఓట్ల కోసం. అంతేగాని మాకంటూ చేసింది ఏమి లేదు గత ప్రభుత్వంలో. ఈ ప్రభుత్వంలో జగనన్న సీఎం అయిన తర్వాత ఆయన ప్రతి ఒక్క బీసీలని, ఎస్సీలని, ఎస్టీలు, మైనార్టీలకు అందరికీ పదవులు ఇచ్చి, ఈ మైనార్టీ ఈ నామినేటెడ్ పోస్టులలో కానీ ఏదైనా సరే అవకాశం కల్పించి వాళ్ళకి ఒక విలువ అనేది కల్పించాడు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి జగనన్న తప్ప ఇండియాలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉన్నా ఏ ఎవరైనా ఏ ముఖ్యమంత్రి అయినా చేశారా? జగనన్న చేశాడు. మేము చేసినామని నమ్మకంగా మేము చెప్తున్నాం. ఓటు హక్కే అడుగు మాకుంది. మేము చేశాం కాబట్టి ఇంటికెళ్ళి నీకు నచ్చితే ఓటెయ్యి, లేకపోతే లేదు, మేము వస్తే చేస్తాం, ఇంకా చేస్తాం, ఇంకా ఎన్నో చేస్తాం అని చెప్పుకునే ధైర్యం మాకుంది.
పిల్లలకి అమ్మఒడి వచ్చిందండి. నాకు వైఎస్ ఆసరా చేయూత మూడు సార్లు అందింది. మా ఆయనకి రైతు భరోసా వచ్చింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డికే వేస్తామండి. Pinnelli Ramakrishna Reddy మాకు ఎమ్మెల్యే.
నాకు జగనన్న వల్ల లబ్ధి పొందినవి ఇళ్ళ ఫ్లాట్లు వచ్చాయి. మా పిల్లలకి రైతు భరో ఈ అమ్మ ఒడి డబ్బులు పడ్డాయి, ఇళ్ళ ఫ్లాట్ వచ్చింది, జలసిరి బోరింగ్ వేశారు. కావున నాకు తెలిసి మళ్ళీ ఈ జగనన్నే సీఎం కావాలని మళ్ళీ మళ్ళీ కోరుకుంటున్నాము. మా పిఆర్కే మళ్ళీ రావాలని కోరుకుంటున్నాము.
మాకు రైతు భరోసా లబ్ధి పొందినాము. మా ఇంట్లో మా అమ్మమ్మకి మా మామయ్య గారికి పెన్షన్ అందుతుంది. ఇంకా మాకు రైతు వైఎస్ఆర్ రైతు యంత్ర పథకం కింద ట్రాక్టర్ కూడా లబ్ధి చేకూరింది. ఇంకా డ్వాక్రాలో కూడా రుణమాఫీ అయ్యింది మాకు. ఇంకా మా పాపకి అమ్మ ఒడి కూడా మాకు లబ్ధి పొందుతున్నాం.
వైఎస్ఆర్ చేయూత కింద మా అమ్మకు వచ్చేసి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ప్రతి సంవత్సరం పడుతున్నాయి. మాకు చేదోడు కింద పదివేలు లబ్ధి పొందున్నాను. ఆసరా కింద మూడు విడతలు పడ్డాయి, నాలుగు విడతలు పడతాయి. మనిషికి వచ్చేసి పదహారు వేలు దాకా రుణమాఫీ అయిపోయింది. ఇంకా మాకు ఇంకా ప్రభుత్వ పథకాలు ఇంకా అమ్మఒడి పడింది, పదిహేను వేలు పడ్డాయి పిల్లలకు వచ్చేసి. ప్రభుత్వం ద్వారా మాకు చాలా లబ్ధి పొంది ఉన్నాము. మాకు సీఎం మళ్ళీ జగన్ రావాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా Pinnelli Ramakrishna Reddy గారు మాకు ఎమ్మెల్యేగా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇళ్ళ ప్లాట్ వచ్చింది పాపకి, వాలంటరీ పాప, అమ్మఒడి పడింది పాపకి, ఆసరా పడింది. మరి మా నాన్నకి పెన్షన్ వచ్చింది, రైతు భరోసా పడింది. నాకు వచ్చేసి ఈయనకి పెన్షన్ ఉంది, నాకు ఆసరా పడింది, రైతు భరోసా కూడా పడుతుంది. నాకు తెలిసి అసలుకి మళ్ళీ రావాలి ఆయన. మేమిద్దరం రామకృష్ణారెడ్డికే నా ఓటు, జగనన్నకే మా ఓటు.
Pinnelli Ramakrishna Reddy ని గెలిపిద్దాం, మాచర్ల అభివృద్ధిని కొనసాగిద్దాం.